DCS TV ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలండి. ఈరోజు మరి అవధాన విద్యా శిక్షణా శిబిరంలో రెండవ రోజు కార్యక్రమానికి మరి మన పోచిన పెద్ద వారికి స్వాగతం పలుకుతూ, ఈరోజు రెండవ రోజు అవధానంలో ప్రధానమైనటువంటి అంశమైనటువంటి సమస్య పూర్ణం గురించి ఈవేళ మనకి తెలియచేయడానికి ఇచ్చేసినటువంటి మన పోచిన పెద్ద వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, ఎంచేతంటే అవధాన విద్య అనేటువంటిది సాహితీ ప్రియులు కానీ, ఉపాధ్యాయులు కానీ, అధ్యాపకులు కానీ ఎంత బాగా నేర్చుకుంటే అంతగా మన పాఠాన్ని బోధించడానికి కానీ, లేకపోతే సాహిత్యంలో ఉండేటువంటి అనేక విలువల్ని, అనేక సారాన్ని, అనేకమైనటువంటి ఆనంద అనుభూతిని పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఉపాధ్యాయుడు, ప్రతి అధ్యాపకుడు కూడా ఇలాంటి గురువుల దగ్గర అవధాన విద్య నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ అవధాన విద్యలో అనేక మెలకువలు ఉంటాయి. మరి గురువు గారు అయినటువంటి పోచిన పెద్దవారు మనకి ఒక మార్గాన్ని చూపిస్తారు. ఆ మార్గాన్ని మనం ఒక్కసారిగా ఆకలింపు చేసుకొని దాని మీద మనం మరింత ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంటుంది. అలాగే అభ్యాసం చేయవలసి ఉంటుంది. మరలా మరలా దాని గురించి ఆలోచించవలసి ఉంటుంది. ఏదైనా సందేహాలు ఉన్నప్పుడు గురువు గారి దగ్గరికి వెళ్ళి లేదా ఫోన్ ద్వారా కానీ, లేకపోతే ప్రత్యక్షంగా కానీ, పరోక్షంగా కానీ ఆయన యొక్క సూచనలు, సలహాలు తీసుకున్నట్లయితే ఒక మంచి అవధానిగా, ఒక మంచి పద్య రచన చేసేటువంటి రచయితగా మనం ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అవకాశాన్ని ఈ వేదిక, ఈ DCS TV ఛానల్ ఇస్తుంది. కాబట్టి ప్రయత్నం చేయాలని, అంటే సాహిత్యం మీద అభిమానం, సాహిత్యంలో ఎంతో కొంత మన భాగస్వామ్యం ఉండాలి భావించే వారందరూ కూడా మరి ఈ అవధాన విద్యా శిక్షణ ఉపయోగపడుతుందని భావిస్తూ ఈ కార్యక్రమం రెండో రోజు కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన పోచిన పెద్ద వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ గురుభ్యో నమః. అవధాన విద్య, అందులోని అంశములు, ఆ అంశముల యొక్క వివరణ, వాటిని ఎలా నేర్పాలి, ఎలా నేర్చుకోవాలి, ఆ విద్య వల్ల కలిగే ఆనందాన్ని ఎలా పొందాలి, మహదానందం. అవధాన విద్య అవధానికి, శ్రోతలకు, ప్రేక్షకులు కూడా మహదానందం కలిగించేటువంటి విద్య. ఈ అవధాన విద్యలో చాలా విశేషాలు ఉంటాయి. అష్టావధానం దగ్గర నుంచి ఎన్ని రకముల అవధానములు అయితే ఉన్నాయో అన్ని అవధానముల యందు కూడా విశేషములు ఓ కొల్లలుగా ఉంటాయి. అందులో కొన్ని విషయములను మనము ప్రకటించినట్లయితే విన్నవారు కన్నవారు కూడా ఈ అవధాన విద్య మీద మోజును, మమకారము చూపిస్తారని, నేర్చుకుందుకు కూడా సంసిద్ధులు అవుతారని ఈ శిక్షణ ఆన్లైన్ ద్వారా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము జరిగింది. ఈ సంస్థ ద్వారా దాడి చంద్రశేఖరరావు గారి సంస్థ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అయింది. అన్ని విద్యలు గొప్పవి అవనియందు, అందు అవధాన విద్య మహాద్భుతము. అన్ని విద్యలు గొప్పవి అవనియందు, అందు అవధాన విద్య మహాద్భుతము. నేర్చుకొన్నచో మోదము నిక్కమగును, నేర్పుచో ముదము నేర్చు నే నేర్చుకొన్నను మోదము నిక్కమగును, నేర్పుచున్నను ముదము జనించుచుండు. అవధాన విద్య నేర్పడం మక్కిలి మిక్కిలి మోదావహం. అటువంటి విద్యను దాడి చంద్రశేఖరరావు గారు అందులో ఉండేటువంటి సారాంశము అనండి, లోతు అనండి, గొప్పతనము అనండి, దాన్ని గ్రహించి ఈ విద్యని బహుళ ప్రచారం చేయాలని కొంతమందిని ఈ అవధాన విద్యలో చేర్చినట్లయితే మళ్ళీ వాళ్ళు నేర్చుకుని దానిలో ఉండే తీపిని అనుభవించి ఇతరులకు చెబుతారు అని. విద్య యొక్క లక్ష్యం కూడా అదే, గురువు దగ్గర నేర్చుకుంటాం, అలాగే మనం ఇంకోళ్ళకి నేర్పుతాం, వాళ్ళు ఇంకోళ్ళకి నేర్పుతారు. ఇలాగా బహుళ ప్రచారం చేస్తే ఈ అవధాన విద్య, ప్రత్యేకించి తెలుగులో ఉండేటువంటి అవధానము అనేది చిరస్థాయిగా ఉండిపోతుంది. ఇప్పుడు అవధానులందరూ కూడా చాలా చక్కగా, ఎంతో అందంగా, చందంగా అవధానాలు చేస్తున్నారు. ఈ ఒరవడిని అలా తరము నుండి వేరొక తరమునకు, వేరొక తరము నుండి మరొక తరమునకు కూడా ప్రాకేటట్లు చెయ్యాలనేటువంటి సత్సంకల్పంతో, ఎందుకు అంటే మనలో ఉన్న విద్య మనతోటే అంతమైపోకూడదు. ఎందుకంటే మాడభూషి వెంకటాచార్యులు గారు ప్రాతిపదికనండి పునాది అనండి వేశారు. ఆ తర్వాత చాలామంది అలాగా కవులు ఈ అవధాన విద్యని పోషిస్తూ వచ్చారు. ఇప్పుడు పోషించే వాళ్ళు కూడా చాలా గొప్పవాళ్ళు ఎంతోమందో ఉన్నారు. వాళ్ళ పేర్లు మన ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకున్న సమయములో చెప్పడం జరుగుతుంది. అలాగే దీనిని వంశపారంపర్యంగా సంపదను ఎలా అయితే పొందుతున్నారో సాహితీ అవధానుల యొక్క అవధాన విద్య కూడా ఆ తరువాత వారికి ప్రాకాలి. ప్రాకి ఈ అవధాన సరస్వ ఉండకుండా ఉండదు. ఎంత పెద్ద సమస్య అయినా పరిష్కారం ఉంటుంది, ఆలోచించగా ఆలోచించగా. అలాగే అవధానములలో అవధానికి ఇచ్చేటువంటి సమస్యకు కూడా పరిష్కారం ఉంటుంది. ఇటీవల కాలంలో రాశినికుడు ఇచ్చే సమస్యకు రాశినికుడు కూడా పూర్ణ చేస్తున్నాడు. కాబట్టి ఆ సమస్యకు పరిష్కారము ఉంటుంది అనడంలో ఏ మాత్రము సంశయము లేదు లేదు. చెప్పండి,
ఇప్పుడు సమస్య ఏ విధంగా ఇవ్వాలంటారు సార్?
సమస్య సమస్య ఏ విధంగా ఇవ్వాలంటే ఒక సమస్య మీకు చెప్తాను. ఇటీవల ఒక గొప్ప వ్యక్తి నాకు సమస్య ఇచ్చాడు. తేటగీతిలో, ఆటవరంలో, విద్య కొనినవాడు వింత పశువు అని ఇచ్చాడు. ఏమిటి ఇందులో సమస్య అంటే, మనం ఏం విన్నాము అంటే విద్య లేనివాడు వింత పశువు అన్నాం. విద్యా దదాతి వినయం అని విద్య వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి అని మన గురువులు మనకు చెప్పారు. తతః సుఖం, విద్యా దదాతి వినయం, వినయాద్యాతి పాత్రతాం, పాత్రత్వాత్ ధనమాప్నోతి, ధనాత్ ధర్మం, తతః సుఖం. సుఖాన్ని అనుభవించాలంటే విద్య కావాలి. అంటే మనము అప్రమాదంగా, అనుగుణంగా, ఆమోదయోగ్యంగా జీవన విధానాన్ని సాగించుకోవాలి అంటే విద్య ముఖ్యం. ధనం కాదు, వస్తువులు కాదు, అవి వాడు ఉంటాయి రేపు పోతాయి. వ్యక్తి బుర్రలో పడిన విద్య విద్యాధనం పెరుగుతూ ఉంటుంది. నేర్చుకునే కొద్దీ విద్యాధనం పెరుగుతూ ఉంటుంది, నేర్పే కొద్దీ మరింత పెరుగుతుంది, ఇచ్చే కొద్దీ ఏ రూపంలో ఉన్న ధనమైనా కూడా తరిగిపోతుంది, కానీ విద్యాధనం పెరుగుతుంది. దానికి ఒక గొప్పతనం ఉంది. కాబట్టి విద్య పొందినవాడు వింత పశువు అనేటువంటి ఒక సమస్యకు
అంటే లోక విరుద్ధమైన అంశం ఇవ్వాల్సి ఉంటుంది.
అంశం అంశం చెప్తా. ఉచిత విద్యతోడ ఉచిత విద్యతోడ ఉత్సాహమందించి గురువుగారు, గురువుల యొక్క ధర్మం ఏమిటి అంటే అసలు ఎవరు ఏ విషయాన్ని అయితే నేర్చుకున్నారో అది చెప్పడమే ధర్మం, అది చెప్పడమే మహోపకారం. మనకు తెలిసిన విషయాన్ని మనలోనే జీర్ణించేసుకోకూడదు, ఇతరులు చెప్పాలి తెలుస్తుంది. ఉచిత విద్యతోట ఉత్సాహమందించి జ్ఞాన భిక్ష పెట్టు సద్గురుండు. నిస్వార్థంగా గురువు ఉచితంగా చెబుతున్నాను, రారా అమ్మా వచ్చి కూర్చో అమ్మా నేర్చుకో అని చెప్పేసి ఉచిత విద్యతోడ ఉత్సాహమందించి జ్ఞాన భిక్ష పెట్టు సద్గురుండు. ఆ గురువు కూడా ఎంత మేలు జరుగుతుందంటే, ఈ రావి చెట్టు అవునండి, మామిడి చెట్టు అవునండి, కొబ్బరి చెట్టు అవునండి, ఏ చెట్టు అయినా కూడా పాల్గొన మాసం వెళ్ళిపోయాక చైత్రమాసం వస్తుంది అంటే ఈ చెట్లు పచ్చగా ఉంటాయి. ఆమె ఆకుపచ్చ చీర కట్టుకున్నాడు. ఈ చెట్టు అంతా కూడా ఆకులు ఏదో నక్షత్రాలను ఎలాగైతే లెక్క పెట్టలేము, భూమి మీద ఇసుక రేణువులను ఎలా లెక్క పెట్టలేమో ఈ ఆకులను కూడా అలా లెక్క పెట్టలేము. చెట్టుకి ఆకులు ఎలా ఉన్నాయంటే స్త్రీ కట్టుకున్న ఆకుపచ్చ చీరలా ఉన్నాయి.
పచ్చని చీర
పండుటాకులు పెట్టిన బొట్లు, మరి చెట్టులో కూడా పండుటాకులు ఉంటాయి.
అంటే
ఈ పండుటాకులు ఎలా ఉన్నాయంటే ఈ స్త్రీ చక్కగా నుదుటి మీద గుండ్రంగా రూపాయి కాసు అంత బొట్టు పెట్టుకుంది. ఈమె పెట్టుకున్న బొట్టు చెట్టుకున్న పండుటాకులు ఉన్నాయి. మానినుల వింత రవంబులు పండుటాకులు పెట్టిన బొట్లు మానినుల వింత రవం కట్టిన పట్టుబట్ట వల్ల కనపడు నాకులు పండుటాకులు పెట్టిన బొట్లు మానినుల వింత రవం వింత రవంబులవి స్త్రీరవంబులవు. అక్కడ కో కోకిలల కోకిలల వింత రవ కట్టిన పట్టుబట్టవల కనపడు నాకులు పండుటాకులు పెట్టిన బొట్లు కోకిలల వింత రవంబులు స్త్రీరవంబులు. చెట్టు మీద కోకిలు ఉన్నాయి. ఆ కోకిల కూ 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 అని కూకు అని కూస్తుంటే అది స్త్రీ రవాలు ఉన్నాయి. మట్టి ఎలట్లు వ్రేళ్ళు గల చెట్టుకి మొదట్లో వ్రేళ్ళు ఉంటాయి. స్త్రీ కూడా వివాహమైన స్త్రీ మట్టీలు పెట్టుకుంటుంది. మట్టి ఎలట్లు వ్రేళ్ళు గల మ్రాకులు మానినులట్టులివ్విధ చెట్టుకు వ్రేళ్ళు ఎలా ఉన్నాయో మానినికి వేళ్ళకి ఆ మట్టీలు ఉన్నాయి. కాబట్టి ఇలా పోలి చెప్పేటప్పటికి ఆనాడు మొట్టమొదటిగా ఈ పద్యాన్ని చదివి దానికి మంచి అంగీకారాన్ని కూడా తెలియపరచడం జరిగింది. స్త్రీకి చెట్టుకి అలా కూడా పోలిక చెప్పి కట్టిన పట్టుబట్టవల కనపడు నాకులు పండుటాకులను పెట్టిన బొట్లు కోకిలల వింత రవంబులు శ్రీరవంబులు మట్టి అలట్లు వ్రేళ్ళు గల మా మ్రాకులు మానినులట్టు లివ్విధిన్ పట్టణమందునంగనము పల్లెల నుండు వసంతమెప్పుడు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు సాధారణంగా ప్రాశ్నికులలో ఒక ఐక్యత ఉంటుంది. రేపు మనం అవధానం పెడుతున్నాం కదా, నువ్వు ఏ దత్తపది ఇస్తావు, నువ్వు ఏ సమస్య ఇస్తావు అని కూడబలుక్కుంటూ ఉంటారు. అలాగే శతావధానానికి వెళ్ళినప్పుడు పది మంది ఒక్కొక్క అంశానికి ఉంటారు కాబట్టి నువ్వే సమస్య ఇస్తున్నావు, నేనేం సమస్య ఇస్తున్నాను చెబుతున్నాను అని ఇలా మాట్లాడుకునే సందర్భాలు ఉంటాయి. నాకు దీని మీద ఒక చిన్న అనుభవం ఒకటి ఉంది. నేను ప్రాశ్నికుడిగా అవధానాలకు పెడుతున్నప్పుడు సరదాగా మీ దత్తపది ఏమిటి, మీ వర్ణన ఏమిటి, మీ సమస్య ఏమిటి అని అడుగుతూ ఉంటాను కనిపించిన వాడిని. కానీ చెప్పిన వాళ్ళు చెప్తారు, కొంతమంది ఇంకా ఆలోచించుకోలేదు అంటారు. ఏంటి ఇంకా ఒక అరగంటలో వేదిక ఎక్కేటప్పుడు అంటే అప్పటికప్పుడు ఇచ్చే సామర్థ్యం వాళ్ళలో ఉందేమో మనకు తెలీదు, లేకపోతే ఈ అవధానం చెప్తే వెల్లడి చేస్తాడని ఒక అభిప్రాయము, పక్క వాళ్ళకి చెప్తాడు, వాళ్ళకి చెప్తాడు, వీళ్ళకి చెప్తాడు, లేకపోతే ఎందుకు వచ్చిన మనకి ఈ తంట అని చెప్పి చెప్పరో ఏదో తెలియదు మనకి. ఎవరి మనసులో భావం ఏం తెలుస్తుంది చెప్పరు.
అవునవును.
అలాగే చెప్పిన వాళ్ళు ఉన్నారు, పిలిచి చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఈ సమస్య ఇస్తున్నానండి ఇది బాగుందా చూడండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఆలోచించుకోలేదు అనేవాళ్ళు ఉన్నారు. అంటే రకరకాలు ఉంటారు. ఎందుకంటే ఎవరి యొక్క అది గుమ్మనంగా ఉంచాలి, అది వేదిక ఎక్కాక ఆ సమయం వచ్చేదాకా కూడా అలాగా దాచి ఉంచాలి అనేటప్పుడు కొంతమందికి ఉంటుంది. అది మంచిదే, అలా ఉంచడం కూడా మంచిదే.
అవును. అవును.
అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, మన ఇంట్లో నాలుగైదు సమస్యలు వస్తే ఒకేసారి పరిష్కరించుకోలేము, టైం పడుతుంది. అయితే మన నిజ జీవితంలో మనకి నాలుగైదు సమస్యలు వస్తాయి. ధనం కోసం ఒక సమస్య వస్తుంది, లేకపోతే ఒక బంధుత్వంలో ఒక సమస్య రావచ్చు, లేకపోతే ఇంకో కార్యక్రమాన్ని చక్కబెట్టుకోవడం ఒక సమస్య రావచ్చు. అలాగే అన్ని సమస్యలకి గంటలో ఆలోచన చేసుకుని పూటలో పరిష్కరించుకోలేము.
అవును.
అలాగే పాతి సమస్యలకి కూడా అప్పుడు తలుక్కుమని విలుపులు సా సానుకూలమైన పరిస్థితులు దొరికేయో. పూర్ణలు పూర్ణం విలుపు అంటే పూర్ణ, పాతి సమస్యలు పూర్ణ దొరికేయో.
అవును.
కానీ దీన్ని రెండు మూడు రోజులు చేస్తారు. ఏది శతావధానం.
శతావధానం.
ఇది ఏం చేస్తాడు అంటే క్లిష్టమైన సమస్యలు పాతికలోనూ ఒక పది సమస్యలు వస్తే ఏదో ఒక పాదం చెప్పి రెండో పాదం మూడో పాదం చెప్పి మూడో పాదం చివరికి ఆ పూర్ణ తీసుకురావాలి, ఆ సమస్యను పరిష్కారం చేసేయాలి. అలాగే దానికి సమయం ఉంటుంది. రాత్రి ఇంటి దగ్గర ఉంటాడు, మర్నాడు రాత్రి కూడా ఇంటి దగ్గర ఉంటాడు, మర్నాడు ప్రొద్దున కూడా మర్నాడు పగలు కూడా కొంత సమయం ఉంటుంది.
అవును. ఉంటుందండి.
అవధానం ప్రారంభించడానికి సమయం ఉంటుంది. ఆ సమయంలోనూ అవధానం అయిపోయాక ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఆలోచించుకుంటాడు, ఆలోచించుకుని పరిష్కారం చేసుకుంటాడు.
అవును.
కాబట్టి తద్వారా శతావధానంలో అప్పటికి అప్పుడు సమస్య పరిష్కారం కాకపోయినా తరువాత రాత్రో పగలో ఇంకో గంట ఇంకో గంట ఆలోచించుకునేటువంటి అవకాశం ఉంటుంది కూడా ఆలోచించుకుని అవసరం చేస్తాడు.
అవును.
అయితే చెయ్యి తిరిగిన అవధానులు ఉన్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో. ఎవరు అంటే మా గురువులు కడిమెళ్ళ గురుప్రసాద గురు సా గురు కడిమెళ్ళ వరప్రసాద గురు సహస్రావధాని గారు.
వరప్రసాద్.
ఆయనకి వేల కొద్ది అష్టావధానం చేశాడు, పాతి ముప్పై శతావధానాలు చేశాడు, సహస్రావధానం చేశాడు. అంటే సమస్యలు కోకొల్లలు కోకొల్లలు సమస్యలు వచ్చేసాయి. మీరు ఛందస్సు మార్చేసినా భావం మార్చేసినా, అందుకని మీరు ఇప్పుడు ఏ సమస్య ఇచ్చినా కూడా ఆయన ఎప్పుడో విన్న సమస్యలకి దీనికి పోలిక ఉంటుంది, పరిష్కరించేసుకుంటాడు. అందుకని ఒక పెద్ద ఉంటాడు ఊరికి, వాడి దగ్గరికి వెడితే ఏ సమస్య అయినా ఇట్టే పరిష్కారం చేసి పంపించేస్తాడు. ఎందుకంటే అనుభవం, అనుభవం ఆయనకు అనుభవమైంది.
అనుభవం అనుభవం మీద వస్తుంది. అవును.
కాబట్టి అలాగా అలాంటి వాళ్ళకి తర్వాత ఆలోచించుకో, నాలాంటి వాడికి తర్వాత ఆలోచించుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది. కానీ అలాంటి వాడికి ఆలోచన ఉండే ఉండదు. కాబట్టి దొరికేస్తుంది. దొరికేసినా కూడా అప్పుడు చెప్పాలని ఏం లేదు.
అవును.
ప్రతి సమస్యకి పాతి పాదాలు చెప్తారు అంతే. ఆ మర్నాడు మూడో పాదంలో చెప్పినప్పుడు సమస్య పరిష్కారం చేసుకోవాలి.